అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామంలో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? కుటుంబ ఆరాధన చేసుకున్నారా? ఏమీ చేయకుండానే గబగబా పనులు మొదలుపెట్టి మీ పనుల్లో నిమగ్నమైపోయి అన్నీ తెలిసి కూడా మరి అవివేకంగా ప్రవర్తిస్తూ వచ్చేస్తున్నారా? అందుకంటాడు గలతీ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో, మీరెంత అవివేకులైతురా, మొదట ఆత్మానుసారంగా ప్రవర్తించి ఇప్పుడు శరీరానుసారులైపోయారా అంటాడు. బిడ్డలారా గమనించండి, మొదట్లో రక్షణ పొందిన మొదట్లో చాలా ఆత్మీయంగా ఉండేవాడివి. నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబం అంతా చక్కగా దేవుని సన్నిధిలో అందరికంటే ముందుండే నీవు, ఉదయమే లేచి చక్కగా ప్రార్థించే నీవు ఇప్పుడు చేయలేకపోతున్నావు. ఇది అవివేకం కాదా? ఆలోచించండి బిడ్డలారా. కొంతమందికి అన్నీ తెలుసు, అలా చేయడం లేదు. మరి అది దాన్ని ఏమనాలి? అవివేకమే అనాలి. మిరియాము గారికి మరి దైవజనుల మీద వ్యతిరేకంగా మాట్లాడకూడదని తెలుసు. ఆమె చాలా ఆత్మీయురాలు. ఆమె గురించి ప్రవక్త్రి అని రాయబడింది. ఆమె మంచి గాయకురాలు అని రాయబడింది. అన్ని మంచి లక్షణాలు కలిగినటువంటి ఆ తల్లిగారు అవివేకంగా ఉండి మంచిగా ఉండవలసిన తల్లి అవివేకంగా మోషే గారికి వ్యతిరేకంగా మాట్లాడి ఇబ్బందులు కొని తెచ్చుకుంది. మీరు వాక్యం చదివితే 12వ అధ్యాయం సంఖ్యాకాండము 11వ వచనంలో మనకి మాట కనబడుతూ ఉంటుంది. నిజమే, దేవుని జనాంగమా, సంఘ బిడ్డల గురించి, సంఘ దైవజనుల గురించి, నీ తోటి వారి గురించి సనుక్కోకూడదని తెలిసి కూడా నీలో ఉన్న వివేకం చచ్చిపోయి అవివేకంగా మాట్లాడుతూ వస్తున్నావేమో.
ఓ ప్రియ తమ్ముడు, చెల్లి, ఆత్మీయురాలుగా ఉండవలసిన నీవు ఇంత అవివేకంగా నువ్వు మాట్లాడుతున్నవేమో ఆలోచన చేయి. పౌలుకి దేవుని ఆజ్ఞ గురించి తెలుసు. సౌలుకి, నాట్ పౌలు, సౌలు గారికి, మహారాజు. అతడు మొదట్లో దైవజనుడి దగ్గర ఎంతో వంగి వినయ విధేయతలతో జీవించాడు, ఆత్మీయుడే. కానీ మొదటి సమూయేలు 13వ అధ్యాయం 13కి వచ్చినప్పటికీ అన్నీ తెలిసిన ఆయన దైవజనుడు వచ్చేంత వరకు ఆగలేక తానే దహన బలి అర్పించేస్తున్నాడు. ఆత్మీయుడే, కానీ అవివేకం అతన్ని అలా పాడు చేసేస్తుంది. అవివేకి వలె ప్రవర్తించేవాడుగా చేస్తుంది. బిడ్డ, నువ్వు ఆత్మీయుడివే, కానీ కొన్నిసార్లు అవివేకమైన క్రియలు నీ ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేస్తూ ఉన్నాయి. బిడ్డలారా, దావీదు ఆత్మీయుడే. దావీదుకు వాక్యం తెలుసు, దావీదుకు ఆరాధన తెలుసు. నువ్వు నేను కూడా సరిపోం ఆయన ఆరాధనలో, ఆయన ఆరాధించే తత్వంలో. కానీ ఆ వసంతకాలము రాజు యుద్ధమునకు బయలుదేరు కాలమున యుద్ధానికి వెళ్ళకపోకుండా ఇంటికాడు ఉండిపోవడం వల్ల ఆత్మీయుడైన ఆయన అవివేకిగా ప్రవర్తించాడమ్మా. అలా అవివేకిగా ప్రవర్తించి అనేక నష్టాన్ని కొని తెచ్చుకున్నాడు. బిడ్డ, యుద్ధమునకు బయలుదేరు కాలమున అనగదిగో కూటాలు జరుగుతున్నాయి. అందరూ మ్యాక్సిమం అందరూ వస్తున్నారు, వందనాలు. ఇంకా కొంతమంది రావట్లేదేమో. ఇదిగో నీ జీవితంలో అవివేకమని రానివద్దు. నువ్వు మంచివాడవే, కానీ కొన్నిసార్లు నీ అవివేకం నీ జీవితాన్ని పాడు చేస్తుంది. ఆలోచిస్తున్నారా బిడ్డలారా? గమనించండి. ఈ దావీదు గారే ఒకసారి అయితే మరి మొదటి దినవృత్తాంతం 21 అధ్యాయం 8 వచనంలో మరి జనాలు లెక్క పెట్టాలని సాతాను ప్రేరేపణలో పడిపోయి అవివేకిగా ప్రవర్తిస్తూ వచ్చేశాడు. ఆత్మీయుడే, కానీ అవివేకముతో ప్రవర్తించి దేవుని కోపానికి గురవుతున్నాడు. బిడ్డ, ఈరోజు నీవు నేను కూడా మరి నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని అవివేకంతో అప్పుడప్పుడు ప్రవర్తిస్తూ దేవుని కృపకు నువ్వు దూరమైపోతున్నావేమో నాన్న.
దయచేసి ఒక్కసారి ఆలోచించు. దేవుని కృపకు నువ్వు దూరమైపోతే నిన్ను రక్షించేవాడెవరు? దయచేసి గమనించండి బిడ్డలారా, ఒకవేళ ఎంతవరకు నీవు అవివేకిగా మాట్లాడకూడని మాట్లాడుతూ, చెయ్యకూడని పనులు చేస్తూ భక్తుడివే. కొంతమంది బాప్తీసాలు తీసుకుంటున్నారు, కొంతమంది రక్షణ పొందిన మీరు ఈ సినిమాలు చూడకూడదు, సినిమా పాటలు పాడకూడదు, పలానా పనులు చేయకూడదని తెలిసి కూడా అవివేకిగా ప్రవర్తిస్తూ దేవుని ప్రేమకు దూరమైపోతున్నావేమో. దైవ జనాంగమా, ఆలోచిస్తున్నారా? ఈ ఉదయకాల సమయంలో అలా అవివేకిగా ప్రవర్తించగా ఏ నిర్ణయం అయితే తీసుకున్నావో బ్రతుకంతా, మన జీవిత కాలమంతా ఆ నిర్ణయానికి కట్టుబడి దేవుని ప్రేమకు దగ్గరవుదాం, దైవ ఆశీర్వాదాలు పొందుకుందాం. చూడండి, మిర్యాము ఆత్మీయురాలే, కానీ సనగడ విషయంలో అవివేకిగా ప్రవర్తిస్తుంది. సౌలు మొదట్లో ఆత్మీయుడే, అవివేకిగా ప్రవర్తించి చివరికి దైవజనుడికి దూరమైపోయాడు, దేవునికి దూరమైపోయాడు. దావీదు ఆత్మీయుడే, కానీ తను తలంచిన ఆ తలంపులు దేవునికి దూరం చేసేసాయి, ఎంతో నష్టాన్ని తెచ్చుకున్నాడు. మరి ఉదయకాల సమయంలో ఎప్పటికే నువ్వు అవివేకంగా ప్రవర్తించి ఏం నష్టపోయావో దేవుడు కోల్పోయినంత తిరిగి ఇవ్వడానికి యేసే ఇష్టపడుతున్నాడు. యేసే దగ్గరకు వచ్చేస్తావా? నీ అవివేకాన్ని విడిచిపెడతావా? తండ్రి నీకు స్తోత్రాలు. యేసు నామములో నీ బిడ్డలు వారు చేస్తున్న అవివేకపు పనులు గుర్తుకొస్తున్నప్పుడు, వారు ఒప్పుకున్నప్పుడు ప్రభువా క్షమించి దర్శించండి. దావీదుకు చూపిన శాశ్వత కృపను నీ బిడ్డలమైన మా అందరికీ చూపండి అయ్యా. అయ్యా, అవివేకముతో ప్రవర్తిస్తున్న, అవివేకముతో నడుస్తున్న, అవివేకముతో మాట్లాడుతున్న ప్రతి మాటను గురించి క్షమాపణ కోరుతున్నాం. మమ్మల్ని క్షమించి, దర్శించి, నడిపించి, బలపరచమని, మహిమ పొందమని, వర్ధిల్లింప చేయమని మహిమ కలిగిన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మా ప్రార్థన అవసరం కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.